Welcome to D6TV. గుర్రంపోడు మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సెప్టెంబర్ 14 ఆదివారం రోజు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు డాక్టర్స్ ఫౌండేషన్ మరియు రివర్ నిమ్స్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయనున్న ఉచిత వైద్య శిబిరం కార్యక్రమాన్ని గుర్రంపోడు మండల ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని, ఈ శిబిరంలో ఉచితంగా ఈసీజీ, బిఎండి, నరాల పరీక్ష, షుగర్ పరీక్ష, లిపిడ్ ప్రొఫైల్, ఉచిత శరీర నిర్మాణ విశ్లేషణ, కండరాల బలం అంచనా పరీక్షలు ఉచితంగా నిర్వహిస్తామని, సాధారణ రోగుల కోసం ఉచితంగా మందులు కూడా పంపిణీ చేస్తామని రివర్ నిమ్స్ మార్కెటింగ్ మేనేజర్ వీరారెడ్డి తెలిపారు. సందర్భంగా మాజీ సర్పంచ్ సయ్యద్ మియా, ఉప సర్పంచ్ పంగిల లాలయ్య, ఆర్ఎంపీ డాక్టర్ వందిరెడ్డి సురేష్ రెడ్డి మాట్లాడుతూ గుర్రంపోడు మండలం ప్రజలందరూ ఈ యొక్క ఉచిత శిబిరాన్ని వినియోగించుకోవాలని కోరారు. D6TV Doddi Ganesh Yadav, reporter, Nalgonda staffer.
అందుబాటులో ఉంటారు. కావున గుర్రంపోడు ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలకు మనవి ఏమిటంటే, ఎవరైతే ప్రాబ్లమ్స్ ఉన్నా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, మీ హెల్త్ ఏంటి, స్టేటస్ ఎలా ఉంది అని చెక్ చేసుకోవడానికి ఏదైనా ఉంటే మీరు గుర్రంపోడు జెడ్పిహెచ్ఎస్ మన స్కూల్ యందు 9 గంటలకు అందరూ అందుబాటులో ఉంటే 9 గంటల నుంచి 2 గంటల వరకు డాక్టర్లు అందరూ అందుబాటులో ఉంటారు. ఇది మెగా సూపర్ స్పెషాలిటీ క్యాంపు కాబట్టి గుర్రంపోడు మరియు పరిసర ప్రాంత ప్రజలు అందరూ వినియోగించాల్సిందిగా మనవి. దీనిలో భాగంగా కొంచెం దూరం ఉన్న ప్రాంతాలు అనగా కొప్పోలు, కొన్ని ఊర్లు దూరం ఉన్నాయి చెప్తే మనోళ్ళు అక్కడి నుంచి ఒక ఆటో కూడా అరేంజ్ చేస్తాను. అదే ఆటోలో నుంచి జనాలను తీసుకొస్తారు. మళ్ళీ చూపించిన తర్వాత మళ్ళీ ఆటో కూడా దింపొస్తుంది. కాబట్టి ఆ అవకాశాన్ని అందరూ యూజ్ చేసుకోండి. ఈ క్యాంప్ నందు షుగర్ టెస్టు మరియు BP test, ECG test, lipid profile మరియు బిఎండి టెస్టు అన్నీ ఉచితంగా చేయబడతాయి. అలానే అవసరం తగ్గట్టుగా మందులు ఉచితంగా ఇవ్వబడతాయి. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా మనం
పరిసర ప్రాంత ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు. రేపు ఆదివారం 14వ తారీఖు గుర్రంపోడు మండల హెడ్ క్వార్టర్లోని జిల్లా పరిషత్ హై స్కూల్లోని నిమ్స్ రివర్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత టెస్టులు జరుగుతాయి. అదేవిధంగా ఏ టెస్ట్ ఉన్నా కూడా ఉచితంగా చేస్తారు. వాళ్ళకి మందు కూడా పంపిణీ చేస్తారు. దూరం ఉన్న దూర ప్రాంతాల వారికి రవాణా సౌకర్యంతో ఆటోలు కూడా పంపడానికి చేసారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
గుర్రంపోడు మండల ప్రజలకు రివర్ నిమ్స్ హాస్పిటల్ వారు ఉచితంగా వైద్య శిబిరం ఏర్పాటు చేస్తున్నారు. జిల్లా పరిషత్ స్కూల్లో గుర్రంపూడి లోకల్లా పట్టణాల ప్రజలు ప్రతి ఒక్కరు దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
గుర్రంపోడు గ్రామ ప్రజలందరికీ గొప్ప శుభవార్త. మన నల్గొండ పట్టణం నుండి రివర్ నిమ్స్ హాస్పిటల్ వారు మన గుర్రంపోడు నాంపల్లి రోడ్డు జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ నందు మెగా క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఉచితంగా టెస్టులు, షుగర్, బీపీ, లిపిడ్ ప్రొఫైల్, అదేవిధంగా మోకాళ్ళల్లో గుజ్జు ఉందా లేదా అదొక టెస్టు, ఇవన్నీ ఫ్రీగా చూడడం జరుగుతుంది. అదేవిధంగా మీ ప్రాబ్లంని బట్టి మెడిసిన్ కూడా మన హాస్పిటల్ వారే ఫ్రీగా డొనేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన కొప్పోలు, పిట్టలగూడెం, తేనెపల్లి, చేపూరు గ్రామాలకి కొద్దిగా ఆటో సదుపాయం లేదు కాబట్టి మన హాస్పిటల్ వాళ్ళే ఆటో సదుపాయం కల్పించి మన పేషెంట్లని చూసినాక మళ్ళీ వాళ్ళని ఇంటి దగ్గర దింపడం కూడా జరుగుతుంది. ఇంతటి చక్కటి అవకాశాన్ని మన గ్రామ ప్రజలందరూ
విలేకరులు కావలెను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాఫర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలెను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాఫర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.